యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగమేమనగా, హృదయముల మీద వ్రాయబడిన దేవుని ఆజ్ఞలు, హృదయముల మీద వ్రాయబడిన క్రొత్త నిబంధన గ్రంథము. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో, మమ్మను మేమే తిరిగి మెప్పించుకొన మొదలు పెట్టుచున్నామా? కొందరికి కావలసినట్టు మీ యొద్దకైనను మీ యొద్ద నుండైనను సిపారను పత్రికలు మాకు అవసరమా? చూశారండి, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా? పౌలు గారు చెప్తున్నాడండి. రాతి పలక మీద కానీ సిరతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా రాయబడిన క్రీస్తు పత్రికై ఉన్నారని మీరు తేటపరుచుచున్నాడు. ఈ రాతి పలక మీద కానీ సిరతో కానీ వ్రాయబడక అని చెప్పాడండి. అంటే పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, మా మీద మా హృదయముల మీద వ్రాయబడినటువంటి పత్రిక చదువుకొనుచున్న మీరే మా పత్రికై ఉన్నారు. ఈ పత్రిక రాతి పలక మీద కానీ సిరాతో కానీ వ్రాయబడలేదు. దేవుడు రాతి పలక మీద 10 ఆజ్ఞలు వ్రాశాడు. ఈ 10 ఆజ్ఞలు దేవుడు రాతి పలక మీద వ్రాశాడు. దీనిని మోషే ఈ రాతి పలకను పగలగొట్టెను. రెండోసారి దేవుడు మోషేకి ఏం చెప్పాడంటే, ఆ రాతి పలకలను నీవు చెక్కుకొని రమ్మన్నాడు. మరలా మోషే ఆ రాతి పలకలను చెక్కుకొని మరలా పర్వతం మీదకి వెళ్ళాడు. రాతి పలకలను చెక్కాడు. రాతి పలక మీద మళ్ళా దేవుడు తన వ్రేలితో 10 ఆజ్ఞలు రాశాడు. అయితే ఈ క్రొత్త నిబంధన అటువంటి నిబంధన కాదు, శ్రేష్టమైన నిబంధన. హృదయముల మీద వ్రాయబడి చదువుకొనుచున్న మీరంతా మా పత్రికలై ఉన్నారు. అందుకే ఈ రాతి పలకల మీద వ్రాయబడింది, సిరతో వ్రాయబడినది, అది మరణకారమగు పరిచర్య అన్నాడు. ఇక్కడ 5వ వచనంలో, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మాయంత మేము సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగినది. ఆయనే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును.
7-8 వచనాల్లో మరణకరమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదాయను, మహిమతో కూడినదాయను. అందుకే మోషే ముఖం మీద ప్రకాశింపకుండిన ఆ మహిమ తగ్గిపోవునదై ఇజ్రాయేలీలు అతని ముఖము తేరి చూడలేకపోయిరి. ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ కలిగినదై ఉండవలెను. పౌలు గారు చెప్తున్నాడండి, మరణకరమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడినది, అది అక్షర సంబంధమై ఉన్నది. అయితే మమ్మలను అక్షర సంబంధమైన కాదు, ఆయనే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారులకు అగుటకు మాకు సామర్థ్యము కలుగ చేసి ఉన్నాడు. ఎవరు? దేవుడు సామర్థ్యము కలుగ చేసి ఉన్నాడు. అయితే హృదయముల మీద ఎందుకు దేవుడు ఈ క్రొత్త నిబంధన గ్రంథాన్ని వ్రాశాడు అంటే, పాత నిబంధన అంతా కూడా రాతి పలకలతోనూ శిలలతోనూ వ్రాయబడి, క్రొత్త నిబంధన పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి వారి ద్వారా పలుకుట వలన గ్రంథము స్థిరపరచబడెను. వారిలో ఉండి వ్రాయించాడు క్రొత్త నిబంధన గ్రంథము. అందుకనే ఆ పాత నిబంధన శరీర సంబంధమైనది, క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది. అది నీడ, ఇది నిజ స్వరూపము. అక్కడ భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన ఉంటే, ఇక్కడ క్రొత్త నిబంధనలో ఆత్మ సంబంధమైనటువంటి రాజ్య పరిపాలన క్రీస్తు ప్రభువారి యొక్క సంఘము ఉన్నది. అక్కడ యాజకులు ప్రధాన యాజకులు ఉంటే, ఇక్కడ క్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడు. మనమందరము కూడా యాజకులమై ఉన్నాము. అక్కడ వ్యభిచారము చేస్తే రాళ్ళతో కొట్టి చంపాలి, ఇక్కడ మోహపు చూపే వ్యభిచారముతో సమానము. అక్కడ హత్యలు చేయటము దేవుడు అనుమతించాడు. ఇక్కడ ద్రోహి అంటేనే హంతకుడివి. అది నీడ, ఇది నిజ స్వరూపము. అక్కడ బలులు అర్పించేవారు, ఇక్కడ క్రీస్తు ప్రభువారు మన కొరకు బలి అయ్యాడు. అక్కడ గొర్రె పిల్లను అర్పించాలి బలిగా, ఇక్కడ క్రీస్తు ప్రభువారే మన కోసము తనను తాను సజీవ యాగముగా దేవునికి అర్పించుకొనెను. ఆయనే గొర్రె పిల్లగా అర్పించుకున్నాడు. అక్కడ దహన బలికి బలి పశువును వధించాలి, ఇక్కడ ఆ పశువే క్రీస్తు ప్రభువారయ్యాడు. అందుకనే అక్కడ దినదినము పాపము చేసినప్పుడు పాప క్షమాపణ ఉన్నది. ఇక్కడ క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా మానవులందరికీ పాప క్షమాపణ. అక్కడ మనుషులందరికీ క్షమాపణ లేకుండా ఉండే పాత నిబంధనలో జంతువుల యొక్క రక్తము ద్వారా పాప క్షమాపణ ఉంటే, ఇక్కడ దేవుడిని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా ప్రపంచ మానవుల అందరికీ సమాధానము కలుగుతుంది. ప్రపంచ మానవుల అందరినీ కూడా ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా మన అందరినీ విమోచించాడు. ఆ రక్తము ద్వారా మనల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా తీర్చాడు. అక్కడ జంతువుల యొక్కయు, ఎడ్ల యొక్కయు, మేకల యొక్కయు, గొర్రెల యొక్క రక్తము చేత మనుషులు పరిశుద్ధులైతే క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా. అందుకే దానికి మొదటిగా పాత నిబంధన అని వ్రాయబడింది. దాని తర్వాత వెంటనే చేయబడిన నిబంధన క్రొత్త నిబంధన గ్రంథము. ఈ క్రొత్త నిబంధనము గ్రంథము శ్రేష్టమైన నిబంధన, శ్రేష్టమైన నిబంధన. అందుకే పాత నిబంధన లోపము కలిగినది, కానీ క్రొత్త నిబంధన ఎటువంటి లోపము లేనటువంటిది. ప్రతి వారును మరి తండ్రి యొద్దకు రావటానికి క్రొత్త నిబంధన. ఈ క్రొత్త నిబంధనకు క్రీస్తు ప్రభువారు మధ్యవర్తి అయి ఉన్నాడు, మన అందరినీ తండ్రి యొద్దకు తీసుకురావటానికి. అందుకే ఈ యొక్క నిబంధన రాతి పలక మీద కానీ సిరతో కానీ వ్రాయబడక హృదయముల మీద వ్రాయబడిన శ్రేష్టమైన నిబంధనని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ఈ నిబంధన ప్రకారము జీవించినటువంటి వాళ్ళు ఒకే సంఘము, ఒకే రక్షణ, ఒకే ప్రభువు, ఒకే ఆత్మ. అందుకని మనము జీవించాల్సినటువంటి సిద్ధాంతం ఏంటంటే క్రొత్త నిబంధన ప్రకారము జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.